ఉదయం ఎనిమిది గంటలకి కౌంటింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. బ్యాలెట్ బాక్స్లో ఉన్నటువంటి ఓట్లన్నింటినీ కూడా యాభై వరకు ఒక కట్టగట్టి అన్నింటినీ మళ్ళీ ఒక చోట చేస్తూ ఉన్నారు. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికే ఆల్మోస్ట్ ఇప్పుడు ఐదో రౌండ్ కంప్లీట్ అయింది, వన్ అండ్ హాఫ్ అవర్ అయింది. అంటే మనం ఒక థర్టీ పర్సెంట్ అని అనుకుంటే ఇది కంప్లీట్ అయ్యేటప్పటికే ఇది takes almost three and half hours అయితే నేను అనుకుంటా ఉన్నాను. ఆల్మోస్ట్ క్వార్టర్ టు టెన్ అయింది. ఇది ఈ రకంగా కంటిన్యూ అయితే దాదాపు టూ ఓ క్లాక్ వరకు ఇదే అవుతుంది. లంచ్ తర్వాత కౌంటింగ్ ప్రారంభమవుతుందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్స్ కూడా ఇది పైన ఏదైనా డిక్లరేషన్ సరిగ్గా ఇచ్చారా లేదా అని బేస్ చేసుకొని వాటిని సార్ట్అవుట్ చేస్తూ ఉన్నారు కౌంటింగ్లో ఈ పోస్టల్ బ్యాలెట్ సంబంధించి. ఇదే సందర్భంలో మరి ఎన్నిక అనేది మొన్న జరిగినటువంటి ఎన్నికలు ముప్పై మూడు నియోజకవర్గాల్లో నాలుగు వందల ఎనభై మూడు పోలింగ్ కేంద్రాల్లో చాలా ప్రశాంతంగా, చాలా హుందాగా జరిగింది ఎన్నిక. ముప్పై మూడు నియోజకవర్గాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, ఉద్యోగ సంఘాలు, ఉద్యోగస్తులు కానీ, అదేవిధంగా నిరుద్యోగ యువత, రైతులు, కార్మికులు ఎవరైతే దాదాపు రెండు లక్షల నలభై ఒక్క వేల పట్టభద్రులు వారు ఓట్లని వేసి వారు ఓటుని వినియోగించుకోవడం జరిగింది. కొన్ని చోట్ల చాలా బాగా పోలింగ్ జరిగింది, కొన్ని చోట్ల ఒక మాదిరిగా పోలింగ్ జరిగింది. యావరేజ్ చూసుకుంటే sixty nine point five six percentage జరిగింది. ప్రతి ఒక్కరూ పండగ సందర్భంగా ఈ ఓటింగ్ ప్రక్రియ కూడా ఎక్కువ జరగటానికి కారణమైంది. ఎందుకంటే ఈ రెండు జిల్లాల్లో కోటయ్య స్వామిని చూడటానికి ఆ రోజు పండగ సందర్భంలో అందరూ గ్రామాలకి రావటం, పట్టణాలకి రావటం, ఆ రకంగా ఓటింగ్ పర్సంటేజ్ కూడా పెరగటానికి కారణమైంది. అయితే ఈరోజు నాకు గొప్ప అదృష్టం ఏంటంటే ముప్పై మూడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా యువ నాయకుడు నారా లోకేష్ గారు నాకు ఓటేసినటువంటి సందర్భం. ఇప్పుడు వరకు నేను ఒక నియోజకవర్గానికి పరిమితి అయ్యో ఆ రకంగా ఓట్లు నాకు నియోజకవర్గ పరిధిలో పడితే ఈరోజు నాకు దక్కినటువంటి గౌరవం మరి ఎవరికి దక్కదని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఉభయ కృష్ణా గోదావరి ఉభయ కృష్ణా గోదావరి జిల్లాలను చూసుకున్నా, ప్రత్యేకంగా నాకు గుంటూరు కృష్ణా జిల్లాలో ఉమ్మడి పట్టభద్రుల ఎమ్మెల్సీలో నాకు జరిగినటువంటి గౌరవం ఏంటంటే స్వయంగా ముఖ్యమంత్రి గారు ఓటేయటం, అదేవిధంగా యువ నాయకుడు లోకేష్ గారు ఓటేయటం. అందుకనే ఈ రోజున వారు ఓటేసిన సరళి మనం గమనించినట్లయితే అప్పుడు వరకు జరిగినటువంటి పర్సంటేజ్ ఒక రకంగా అయితే వారు ఓటేయంగానే ప్రతి వాళ్ళు మనం కూడా ఓటే ఓటర్లు ప్రభావితమైనటువంటి పరిస్థితి. అయితే దురదృష్టం ఏదైనా గుడ్డగాల్చి అవతల వాడి మీద ఎంత కొంత వేస్తే ఎంతో కొంత మసంటికి పోదా అని చెప్పే భావంతో మాట్లాడే మాటలు ఇవాళ మరి ఎంతవరకు సమంజసం నాకైతే తెలీదు. వాళ్ళ మాటలు వాళ్ళకే వదిలేస్తాను, నేనేం దాని గురించి నేను టచ్ చేయను. ఎందుకంటే ఈరోజు ఇంత ప్రశాంతంగా ఎన్నికలు జరగటానికి సహకరించినటువంటి యంత్రాంగానికి, పోలీస్ యంత్రాంగానికి, అదేవిధంగా కార్యకర్తలకి, నాయకులకి, ఎమ్మెల్యేలకి, మంత్రులకి, ఎంపీలకి, మరి ముఖ్యంగా కూటమి నాయకత్వానికి, ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి, అదేవిధంగా బీజేపీ నాయకత్వానికి, జనసేన నాయకత్వానికి, వీరందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. విజయం అనేది తథ్యం. ఎందుకంటే ఓట్ ఓటింగ్ శాతాన్ని చూసాం, సరళని చూసాం, విధానాన్ని చూసాం, ప్రతిపక్షాల యొక్క మాటలు చూస్తూ ఉన్నాం. కాబట్టి నేను వేరేగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు విజయం గురించి అని చెప్పి. కాకపోతే విజయం ఎందుకు ఏర్పడుతుందో కూడా మీకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎనిమిది నెలల కాలం నుంచి ఈ కూటమి నాయకత్వం ఒక మంచి ప్రభుత్వంగా కొనసాగుతూ ఉంది. ప్రజా అభివృద్ధిని, సంక్షేమాన్ని కోరి పాలన చేస్తూ ఉంది. గతంలో లాగా అరాచకం కానీ విధ్వంసం కానీ చేసిన చేసే ప్రభుత్వం కాదని ఒక నమ్మకం కలుగుతూ ఉంది. అంతేకాకుండా నిరుద్యోగ యువతకి ఒక సువర్ణ అవకాశం ఈ రోజున ఈ రాష్ట్రం కూటమి నాయకత్వం ద్వారా ఏర్పడబోతుందనే నమ్మిక ఒకటి ఉంది. అందుకని ఈ రోజున ఈ యొక్క విజయం అనేది ప్రభుత్వ విజయంగా, కూటమి విజయంగా నేను భావిస్తా ఉన్నానని చెప్పి సందర్భంగా మనం చేస్తాను.